అందరికీ నమస్కారం. Dr BR AMBEDKAR KONASEEMA జిల్లా 10వ తరగతి పబ్లిక్ పరీక్షలలో మన జిల్లాను రాష్ట్రంలో ప్రథమ స్థానంలో నిలపాలనే ఆకాంక్షతో రూపొందిస్తున్న ఈ వీడియోలను వినియోగించుకుని మన జిల్లాను అగ్రస్థానంలో ఉంచడానికి ప్రయత్నిస్తారని ఆశిస్తూ చేసే చిరు ప్రయత్నం.
నానార్థాన్ని నేర్చుకున్నాం కదా. ఇప్పుడు 17వ ప్రశ్న వ్యుత్పత్తార్థం. ప్రశ్న అడిగే విధానం. ఆ గీత గీసిన పదానికి వ్యుత్పత్తార్థం రాయడం. ఆ గీత గీసిన పదానికి సరైన వ్యుత్పత్తార్థం గుర్తించి రాయడం. మరి రాదగ్గవేంటో చూద్దామా? ధర్మం జనులచే పూజింపబడినది న్యాయము. బుధుడు అన్నింటినీ ఎరిగినవాడు పండితుడు. జనని కొడుకులను కనునది తల్లి. కౌశికుడు కుశికుడు అనే మహారాజు మనుమడు విశ్వామిత్రుడు. వసుధ బంగారమును గర్భమందు ధరించునది భూమి. భాస్కరుడు కాంతిని కలుగజేయవాడు సూర్యుడు. భుజగము భుజములతో గమించునది పాము. ఈశ్వరుడు స్వభావము చేతనే ఐశ్వర్యము కలవాడు శివుడు. హస్తి తొండము కలది ఏనుగు. నీహారము అగ్నిచేత దహింపబడేది మంచు. పాతకము పతనానికి కారణం అయ్యేది పాపము. పానీయము పానము చేయబడేది నీరు. పికము చాటు నుండి కూయినది కోయిల. అచలము చలనము లేనిది పర్వతం. పయోధరం ఉదకమును ధరించునది మేఘం. నగము గమనము లేనిది కొండ. ఆకాశం దీని యందు సూర్యచంద్రులు ప్రకాశించుదురు గగనం. అమృతం మరణాన్ని పొందింపనది సుధ. విశ్వనాథుడు విశ్వానికి నాథుడు శివుడు. గురువు అజ్ఞానాంధకారం తొలగించేవాడు ఉపాధ్యాయుడు. పురోహితుడు శాంతిక పౌష్టికాది క్రియలయందు ముందర ఉంచబడువాడు. మంత్రి ఇది చేయవచ్చును ఇది చేయకూడదు అని తెలిపేవాడు. మరి ఈ వ్యుత్పత్తి అర్థాలను బాగా చదువుకుని మంచి మార్కులు తెచ్చుకుంటారని ఆశిస్తూ మీ Prabha madam, doctor BR Ambedkar Konaseema జిల్లా. ధన్యవాదములు.